నాకు అసలు ఈ అనుభవం లేదు, ఈ ఈ ఇవన్నీ నాకు తెలియదు. అవన్నీ చూసినప్పుడు నాకు కొంచెం షాక్ అయిపోయాను. ఆహా, ఇలా ఉంటుందా అయితే, ఇదంతా రేకుల షెడ్డు, ఇదంతా వేడి, ఇక్కడ చూస్తే విశ్వాసులు అన్నారు, వీళ్ళు ఇలాగ ఉన్నారు, ఏంటిదంతా నాకేం అర్థం కాల. ఇంట్లోకి వచ్చి చూసేటప్పటికి ఇంటి నిండా జనం, వాళ్ళకి కాఫీలు వీళ్ళకి టీలు. మా ఇంట్లో ఏంటంటే డాడీ, నాన్నగారు అనేవాళ్ళం మేము. నాన్నగారు కర్రీ పఫ్ తినాలనుంది, మటన్ పఫ్ కావాలి, చికెన్ పఫ్ కావాలంటే తీసుకురాగానే నేను చిన్న అమ్మాయిని కదా, ఫస్ట్ నాకు పెట్టేసేవారు. వీళ్ళింటికి వచ్చిన తర్వాత నన్ను ఎవడు అడుగుతాడు, అందరి గురించి చూడాలి. ఏం అర్థమయ్యేది కాదు. అయితే ఏం అర్థమయ్యేది కాదు, కానీ దేవుడు నాకు అనుగ్రహించిన రక్షణ, మరి మా అమ్మగారు మా నాన్నగారు పెంచిన విధానం, ప్రార్థన చేసుకున్నాను, ప్రభువా ఇవన్నీ ఎలా అడ్జస్ట్ అవ్వాలి, అసలు ఏం చేయాలి, ఇవన్నీ అందరూ నా నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారేంటి, నేను వాళ్ళకి కాఫీ ఇవ్వాలి, వీళ్ళకి టీ ఇవ్వాలి, వాళ్ళకేమైనా టిఫిన్ ఇవ్వాలి, ఇవన్నీ ఎందుకు చేయడం, వాళ్ళు కావాలంటే పనోళ్ళు పెట్టుకోవచ్చు కదా, ఒక్క పనమ్మాయి ఏంటి అని చెప్పి ఇలాగా గందరగోళంగా అయోమయంగా ఉండేది. దానికి తోడు ఏంటంటే నా భర్త గారు సువార్త డైరెక్టర్, ఇవాంజలిజం డైరెక్టర్ ఆ సంస్థలో. ఆయన ఏం చేసేవారంటే పెళ్ళైన కొన్ని రోజులకే సోమవారం పొద్దుట ఒక పెద్ద బ్యాగ్తో బట్టలు తీసుకుని వెళ్ళిపోయి మళ్ళా ఆదివారం పొద్దుట పెద్ద బ్యాగ్తో తిరిగి వచ్చేవారు. ఎక్కడికి వెళ్ళేవారు అనుకుంటున్నారు మీరు? సువార్త పనికి వెళ్ళేవారు. అనేక చోట్ల దేవుని వాక్యానికి వాక్యం చెప్పడానికి వెళ్ళేవారు. ఆ రోజుల్లో ఇలాంటి ప్రసార మాధ్యమాలు లేవు, కానీ నిజంగా ఆయన చేసినంత సేవ ఆయన సమకాలికుల్లో ఎవరు కూడా చేసి ఉండలేదేమో అంటే అతిశయోక్తి కాదు. ఎక్కడికంటే అక్కడికి బైక్ మీద వెళ్ళిపోయేవారు, బస్సుల మీద వెళ్ళిపోయేవారు, ట్రైనుల్లో వెళ్ళిపోయేవారు. వెళ్ళి సువార్త పని చేసుకొని ఆదివారం పొద్దుట ఆరాధనకు ముందు వచ్చేవారు. విశేషం ఏంటంటే ఎప్పుడు కూడా నేను, మీరు అదేంటండి మనకు కొత్తగా పెళ్ళైంది కదా, మీరు ఎందుకు వెళ్ళిపోతున్నారు అని ప్రశ్నించలేదు. నాకేమనిపించేదంటే మా నాన్నగారు సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసర్, రోజు ఆఫీస్కి వెళ్ళేవారు. నా భర్త గారు సేవకుడు కదా, రోజు సేవకు వెళ్ళాలి, ఎందుకు ప్రశ్నించాలి, అసలు ఆ ప్రశ్నే నాలో రాలేదు. ఆ విధంగా సేవకు వెళ్ళిపోతూ ఉండేవారు. మా దైవజనులు, మా అత్తయ్య గారు, మామయ్య గారు వాళ్ళిద్దరూ సేవకు వెళ్ళిపోతూ ఉండేవారు, ఈ వస్తా పోతూ ఉండేవారు. ఇవన్నీ జరుగుతున్నప్పుడు నేను ప్రార్థన చేసుకునేదాన్ని, ప్రభువా ఇలా అందరికీ అన్నీ చేసి పెట్టడం ఇవన్నీ that's not my cup of tea. నేను చదువుకొని ఇక్కడికి వచ్చి ఈ పనులన్నీ చేయడం ఏంటి నాయన అని చెప్పి నేను బాధపడుతున్న సమయంలో వాక్యం చదువుతూ ఉంటే నాకెవరు చెప్పలేదండి. వాక్యం చదువుతుంటే నేను యోసేపు గురించి చదివినప్పుడు నాకు ఒకసారి ఒళ్ళు జల్లుమందనమాట. యోసేపు జీవితం చదువుతున్నప్పుడు పోతీఫర్ ఇంట్లో యోసేపు ఉన్నప్పుడు he learn taking orders. వాళ్ళు ఎలా చెప్తే అలా వినటం ప్రారంభించాడు. ఆ సమయానికి యోసేపుకి దేవుడు అనుగ్రహించిన పరిస్థితి అది.
ఆ మాట, ఆ విధేయత చూపి మరి ఆ మాట ప్రకారంగా ఉండి యోసేపు తన నమ్మకత్వాన్ని బట్టి పోతీఫర్ ఇంట్లో ఎంతో దీవెనకరంగా ఉన్నాడు కదా. ఆ తదుపరి అక్కడి నుంచి దేవుడు ఎలాగైతే ఐగుప్తు దేశంలో మరి రెండవ స్థానంలో గొప్ప అధికారిగా చేశాడో ఆ విషయాల్ని చదివినప్పుడు దేవుడు నాతో మాట్లాడారు. నాకున్న పరిస్థితుల్లో నేను విధేయత చూపించాలి. నా అత్తమామలకి, నా కుటుంబానికి, నా భర్తకి జరుగుతున్న పరిచర్యకి నేను ఎప్పుడు ఎదిరించకుండా లోబడి మాట వినే తత్వాన్ని నేర్చుకొని నేను ముందుకు సాగాలని చెప్పి దేవుడు తన వాక్యం ద్వారా నా నాకు ఆ విధమైన నడిపింపు అనుగ్రహించినప్పుడు నేను ఎప్పుడు ఏ విషయంలో కూడా విభేదించకుండా, నేను పెరిగిన వాతావరణం వేరైనప్పటికీ మరి నేను ఏ విషయంలో కూడా ధైర్యంగా చెప్పగలను, బైబిల్ పట్టుకునే ఉన్నాను. ఏ విషయంలో కూడా అత్తమామలతో కానీ భర్తతో కానీ ఎటువంటి విభేదం లేకుండా వాళ్ళు ఎలా చెప్పినా, ఒక్కొక్కసారి నాకు కష్టం అనిపించినా, this is not my cup of tea అనిపించినా సరే నేను సంపూర్ణమైన విధేయత చూపి మరి లోబడే మనస్తత్వం కలిగి ఎన్నో విషయాలు, ఎన్నో పాఠాలు, ఎన్నో ఆత్మీయమైన పాఠాలు నేను నేర్చుకోవడానికి దేవుడు నాకు సహాయం చేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి నన్ను నేను మలుచుకోవడానికి, నన్ను నేను మరి చెక్కుకోవడానికి దేవుడు నాకు సహాయం చేశాడు. నన్ను ఆయన చెక్కాడు, నన్ను ఆయన మలిచాడు, తన మార్గంలో నడిపించడం ప్రారంభించాడు. ఇలా జరుగుతూ ఉంది. అయితే ఏమైందంటే మరి నాకు పాస్టమ్మ గారుగా ఎలా ఉండాలో నాకు పెద్దగా తెలియదు కదా. మా అత్తయ్య గారు, మా మామగారు గొప్ప దైవజనులు, చర్చ్ ఆఫ్ గాడ్ అనే సంస్థకి ఆయన అధినేత. అయితే ప్రతిరోజు పొద్దు ఉదయమే మొట్టమొదటిగా మా మావయ్య గారు ప్రార్థన పూర్తి చేసుకుని బయటకు వస్తే నేను టీ పెట్టుకొని తీసుకెళ్ళి ఇచ్చేదాన్ని. ఇచ్చిన తర్వాత ఆయనతో కూర్చొని నేను అనేక విషయాలు దేవుడి గురించి అడిగేదాన్ని. నిజంగా ఆ మాటలు నన్ను ఎంతగానో బలపరిచాయి. నేను ఎంత ఎలా అడిగేదాన్ని అంటే, మీలో కొంతమందికి ఆశ్చర్యంగా ఉంటుంది, కానీ నిజంగా నాకు తెలియకే అడిగేదాన్ని. నేను అడిగేదాన్ని, మావయ్య గారు మరి ఎక్కువ మంది చర్చికి రావాలంటే ఏం చేయాలి, ఆత్మలు సంపాదించాలంటే ఏం చేయాలి అని అడిగేదాన్ని. అడిగితే ఆయన చెప్పారు, అమ్మ మోకాళ్ళ అనుభవం కలిగి ఉండాలి తల్లి, ఎక్కువ ప్రార్థన చేయాలి, ఆత్మల రక్షణార్థమైన భారంతో ఆత్మలో తీవ్రతగా ప్రార్థన చేయాలమ్మా, పరిశుద్ధాత్మ అభిషేకంతో నింపబడాలి, ఇవన్నీ చెప్తూ ఉండేవాళ్ళు. ఆయన చెప్పినప్పుడు ఆ మాటలు నేను తూచా తప్పకుండా నేను ఆ విధంగా మోకాళ్ళుని ప్రార్థన చేసేదాన్ని. ప్రభువా ఆత్మలు రావాలంటే ఎక్కువ ప్రార్థన చేయాలన్నారు ప్రభువా, ఇంతకుముందు చేసిన ప్రార్థన కాదు నాయన, నీ సన్నిధిలో గోజాడుతున్నాను ప్రభువా, నూతన ఆత్మలు రక్షించబడాలని చెప్పి దేవుణ్ణి వేడుకుంటూ ఉండేదాన్ని. అలాగే ఆయనతో కూర్చున్నప్పుడు అనేక విషయాలు నాకు చెప్పేవారు, ఆయన సేవ అనుభవాలు నాకు చెప్పేవారు. ఆయన నిజంగా మరి కట్టుబట్టలతో ఆయన కాకినాడ పట్టణం వచ్చేశారు. ఆయన దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు వారి కుటుంబాలు వెలివేస్తే కట్టుబట్టలతో ఆయన చర్చ్ ఆఫ్ గాడ్ బైబిల్ కాలేజ్లో చేరారు. మరి ఆయన చూడటానికి ఎవరు వచ్చేవారు కాదంట. శనివారం ఆదివారం సెలవు దినాలు అయితే బైబిల్ కాలేజ్కి ఆ రెండు దినాలు కూడా పద్దెనిమిది గంటలు ఆయన మోకాళ్ళ మీద గడిపేవారంట.
ఆ విధంగా గడుపుతూ ఉంటే మరి అప్పుడు ఆ టైంలో ఉన్న మిషనరీస్ మరి ఆ య- విద్యార్థులందరిలోకి చాలా మరి సమర్పణ కలిగిన వ్యక్తిగా వారు ఆయన్ని గుర్తించి వాళ్ళు ఏం చేశారంటే ఆయన అమెరికా దేశంలో చదువుకోవడానికి, వేదాంత విద్యను అభ్యసించడానికి రికమెండ్ చేశారంట. చాలామంది అంటూ ఉంటారు, అబ్బో వీళ్ళు అమెరికాలో వెళ్ళారు, అమెరికాలో డబ్బులు, వీళ్ళు అలాగ ఇలాగని అవివేకంగా మాట్లాడుతూ ఉంటారు. ఏమండి, కానీ అలా జరగలేదండి. దేవుని చిత్తాన్ని బట్టే, దేవుని యొక్క సంకల్పాన్ని బట్టే మా జీవితాల్లో అన్నీ జరిగాయి. అప్పుడు ఆ దైవజనుడికి ఈ రోజు కూడా వాళ్ళ ఊరికి కరెక్ట్గా వెళ్ళే ఎర్ర బస్సు కూడా లేదండి ఈ రోజుకు కూడా. కానీ అటువంటి ఆయన్ని దేవుడు ఆయన యొక్క సమర్పణని బట్టి, ఆయన కృపను బట్టి, దేవుని యొక్క కృపను బట్టి ఆయన అమెరికా దేశం వెళ్ళి వేదాంత విద్యను అభ్యసించారు. ఆ తదుపరి తిరిగి వచ్చిన తర్వాత మరి దేవుడు ఆయన్ని దేవుని సంఘంలో వివిధ ఏమంటారు వివిధ పొజిషన్స్లో దేవుడు ఆయన ఆయన్ని నిలిపారు. అయితే ఆయన అలాగా దేవుని సంఘంలో అధ్యక్షులుగా నియమించబడి పనిచేస్తున్న సమయంలో మరి నలుగురు పిల్లలు, మా నా భర్త గారు జ్యేష్ఠ కుమారుడు, ఆ తదుపరి ఇంకొక కుమారుడు, ఇంకొక ఇద్దరు పిల్లలు, వాళ్ళు నలుగురిని పెంచుతున్న సమయంలో మరి సంస్థలో పనిచేసినప్పుడు వాళ్ళు చాలా లిమిటెడ్గా జీతాలు ఇచ్చేవారు. అయినా సరే నమ్మకంగా పనిచేస్తూ ఉండేవారు. ఆ సమయంలో ఎవరైతే మిషనరీగా ఉన్నారో ఆయన కొన్ని కారణాల చేత ఆయన ఆ పంపబడుతున్న డబ్బుని మరి వేరే దిశగా మళ్లించిన కారణం చేత వీళ్ళకి జీతాలు కూడా ఇచ్చేవారు కాదంట. ఆ సమయంలో భయంకరమైన పరీక్షా సమయం, భోజనానికి తినటానికి కూడా తిండి లేని సమయాలు వాళ్ళు ఎదుర్కొన్నారు. మరి ట్రైన్లో, బస్సుల్లో ప్రయాణం అవడం, మరి మా అత్తగారు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు సైకిల్ మీద డ్రమ్ పెట్టుకొని మా మామగారు మా అత్తగారు అనేక గ్రామాలకు వెళ్ళి సువార్త ప్రకటించడం, మరి అలాగా ఎన్నెన్నో కష్టాలు, బస్సుల్లో ట్రైనుల్లో వేలాడి మీటింగ్స్కి వెళ్ళటం, ఆత్మలు సంపాదించడానికి ఎంతో కష్టపడటం, దగ్గరేమో డబ్బులు లేకపోవడం. రెండు కుటుంబాలు సంపన్నమైన కుటుంబాలు అయినప్పటికీ ప్రభువు కొరకు వీళ్ళు వచ్చేసారు కనుక, ప్రభువులో నడుస్తున్నారు కనుక ఎప్పుడు కూడా వెనుక తిరిగి చూడలేదు. అమ్మ నాన్న ఇస్తారా, అత్తమామలు ఇస్తారా అని చెప్పి ఎవరి మీద ఆధారపడకుండా ఎంత కష్ట సమయమైనా, ఎంత భోజనం లేకపోయినా సరే ప్రభు మీద ఆధారపడి కన్నీరు కార్చి మరి ఆ విధంగా ప్రార్థించేవారంట. ఈ అనుభవాలన్నీ మా దైవజనులు, అభిషక్తులు, మరి దేవుని సంఘ అధ్యక్షులుగా అప్పట్లో ఉన్న మా మావయ్య గారు రెడ్డి స్టీఫెన్ అయ్య గారు, అలాగే మరి తల్లిగారు మా అత్తగారు రిబ్కా స్టీఫెన్ అమ్మగారు చెప్పేవారు. కొన్ని పర్యాయాలు వారు చెప్తున్న సాక్ష్యాలు వింటే ఈ రోజు కూడా నేను చాలా కన్నీరు కారుస్తాను. ఎందుకంటే ఒక పర్యాయం చెప్పారు మా అత్తయ్య గారు, మరి ఏ విధమైన సహాయం మరి సంస్థ నుంచి లేదు, ఏ విధంగా కూడా చేతిలో ఒక్క రూపాయి కూడా డబ్బులు లేవు, కొద్దిగా బియ్యం ఉంటే ఆ బియ్యం మరి ఆ అన్నం వండి ఆ పైన గంజి తీసి పక్కన పెట్టుకొని ఆ పిల్లలకి, నలుగురు పిల్లలకి కొంచెం అన్నం పెట్టి వీళ్ళు గంజి తాగి పడుకున్న రోజులు అనేకం ఉన్నాయని చెప్పి మరి తల్లిగారు చెప్పారు.
అలాగే మరి నా భర్త గారు జ్యోతి కుమార్ గారు వాళ్ళకి ప్రథమ కుమారుడు. ఆయన పన్నెండేళ్ల వయసులో దేవుడు తన సేవకు పిలిచాడు. పద్నాలుగేళ్ల వయసులో నా భర్త గారు సంఘ కాపరిగా నియమించబడ్డారు. పద్నాలుగేళ్ల వయసులో ఆయన నైన్త్ క్లాస్ చదువుతుండగా మరి కాకినాడ నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న కొండవరం గ్రామంలో చేయడానికి అక్కడ పెద్ద ఆవిడ ఒక మా అమ్మగారు ఉండేవారు. మరి ఆమెకు సహకారిగా సేవ చేయడానికి మరి ఆయన సంస్థ నుంచి మా నా భర్త గారు పంపించబడ్డారు. ముప్పై కిలోమీటర్లు సైకిల్ మీద తొక్కుని వెళ్ళేవారు. ముప్పై కిలోమీటర్లు మళ్ళీ సైకిల్ మీద తొక్కుని వచ్చేవారు. మళ్ళీ సోమవారం నుంచి మరి స్కూల్కి వెళ్ళిపోయేవారు. ఈ విధంగా ఏడు సంవత్సరాల పాటు ఎంతో కష్టపడి ఆయన అక్కడ సేవ చేసేవారు. అయితే వాళ్ళ ఇంట్లో పరిస్థితిని బట్టి మరి డబ్బులు లేని సమయంలో పిల్లలకి భోజనం పెట్టుకోలేక మరి కొద్దిగే ఒక్క అరగ్లాస్ బియ్యం ఉంటే ఆ బియ్యం పెట్టేశారంట. అన్నం వండారు. అన్నం వండిన తర్వాత కొండవరం నుంచి నా భర్త గారు వస్తారు, వస్తున్నప్పుడు వాళ్ళు చర్చిలో ఇచ్చిన బియ్యం తీసుకొని వచ్చాక వండొచ్చు అని చెప్పి ఎదురు చూస్తున్నారంట. వీళ్ళందరూ ఎదురు చూస్తూ ఇంతకీ రావట్లేదు, అంతకీ రావట్లేదు, టైం అయిపోతుందంట, తొమ్మిది అయిపోతుంది, ఏంటి బిడ్డ ఇంకా రాలేదు, ఈ అన్నం ఎలా సరిపోద్ది అని చెప్పి అలాగ ఆలోచిస్తూ, సరే ఇంకా రావట్లేదు, ఆడపిల్లలు చిన్న చిన్న కుమారుడు వీళ్ళందరూ ఇంకా సోలిపోయేలా ఉన్నారని చెప్పి కొద్ది కొద్దిగా పెడతాం పెడదామని చెప్పి మొదలు పెట్టారంట. అలాగ పెడుతుండగా అలా పెడుతూనే ఉన్నారు కుటుంబం అంతా. మరి అలాగే మరి మా మామగారి అన్నయ్య కొడుకు, తర్వాత ఈ ముగ్గురు పిల్లలు, మా మామగారు, మా అత్తగారు, మరి పరిచయలో సహాయం చేసే ఒక అబ్బాయి, వీళ్ళందరూ తింటున్నారు, అన్నం వస్తుంది, తింటున్నారు, అన్నం వస్తుంది. కానీ వీళ్ళు అసలు ఆ విషయమే మర్చిపోయారు. అరగ్లాసే కదా వండామన్న విషయం మర్చిపోయారు. వీళ్ళందరూ సంతృప్తిగా తిని ఇంకా ముగిస్తుండగా అప్పుడు నా భర్త గారు తలుపు కొట్టగానే మా అత్తయ్య గారు వెళ్ళి తలుపు తీసి, బాబు ఇప్పుడు వచ్చావా, నీ నువ్వు బియ్యం తెస్తావని చెప్పి ఎదురు చూస్తున్నాను రా, అరగ్లాసే ఉందిరా బియ్యం అన్నప్పుడు ఆవిడకి అర్థమైందంట, అరగ్లాసు బియ్యంతో ఇంతమంది ఇప్పటిదాకా ఎలా తిన్నాం, ప్రభువా నీకు స్తోత్రం అని చెప్పి భార్యాభర్తలు ఇద్దరు ఎంతో ఏడ్చి కన్నీరు కార్చి దేవుని స్తుతించారంట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చాలామంది అసహ్యకరంగా కామెంట్స్ చేస్తూ ఉంటారండి, కానీ ఒక మాట మీకు తెలియకే కామెంట్ చేస్తున్నారు. ఎటువంటి కుటుంబాల నుంచి అంకిత్ స్టీఫెన్ ఒక సేవకుడుగా ఉద్భవించాడో మీకు తెలియదండి. సేవ అనుభవం కలిగి ఎన్నో కష్టాలు, ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు, మరి ఆర్థిక సమస్యలు, తిండి లేని అనేకమైన రోజులు, నిద్రలేని అనేక రాత్రులు, జాగరణలు, ప్రార్థనలు, ఉపవాసాలు, కన్నీటి ప్రార్థనలతోనే ఈ కుటుంబం ముందుకు సాగిందండి. ఆ విధంగా మరి ఆ సాక్ష్యాలు వింటున్నప్పుడు నేను చాలా ఏడ్చేదాన్ని. అయితే ఇంకా కొన్ని విషయాలు చెప్పారు మా అత్తగారు. మరి కాయగూరలు లేక ఒక పాస్టర్ గారు మరి ఏదో కష్టంలో ఉండి వాళ్ళ ఇంటికి వచ్చారంట. అప్పుడు మా అత్తగారు గర్భవతిగా ఉంటే ఉన్న కొంచెం ఆయనకి పెట్టేస్తే, ఈమె గర్భవతిగా ఉంది, ఇంకా ఇద్దరు పిల్లలు ఉన్నారు. ముందు ఇద్దరు పిల్లలు మన భర్త గారు మరి నా మరిది గారు ఇద్దరు ఉన్నారంట. ఇంకో ఇంకో మూడోసారి గర్భవతిగా ఉన్నారు. ఒక పాస్టర్ గారు వస్తే ఆ పాస్టర్ గారికి పిల్లలకి పెట్టడానికి సరిపోయి ఆ తర్వాత ఇంకా పెట్టడానికి ఏమీ లేదంట. కాయగూరలు అసలు లేవంట, కొంచెం బియ్యం ఉన్నాయి. కానీ చాలా దుఃఖపడుతూ, ప్రభువా మాకు లేకపోయినా పర్వాలేదు గంజి నీళ్ళు తాగుతాం, కానీ దైవసేవకుడు మా ఇంటికి వచ్చాడు, పెట్టకపోతే ఎలాగ అని చెప్పి బాధపడుతూ ఉదయం లేచి అలా వెళ్ళేటప్పటికీ అసలు అక్కడ ఏమి పాదులు ఏమీ లేవంట. ఏదో ఒక పాదుక, ఇదేంటి పాదుందని ఇలా కాలుకు తగిలితే ఆ కాలుకు ఒక దోసకాయ కనపడిందంట. తీరా చూస్తే ఎన్నో దోసకాయలు దొరికాయంట. అలాగా ఎన్నో విషయాలు చెప్పారు. టమాటాలు, బుట్టెడు టమాటాలు, దోసకాయలు, ఇవన్నీ విశ్వాసం లేని వారికి, లోకస్తులకి, శరీరానుసారులకి చాలా వెటకారంగాను అపహాస్యానికి కారణంగాను ఉంటుంది. కానీ ఇది నిజంగా జరిగిన విషయం. అనుభవపూర్వకంగా ఆ తల్లిగారు నాతో చెప్పినప్పుడు నేను ఎంతో విశ్వాసంలో బలపడ్డాను. అన్ని కష్టాలు పడుతూ కూడా బిడ్డలు నలుగురు సేవకులే అవ్వాలని చెప్పి వాళ్ళు కోరుకున్నారన్న మాట విన్నప్పుడు, మరి కొత్తగా వివాహం అయ్యి ఒక దైవ ఆ డాక్టర్గా ఉండి ఒక దైవ సేవకురాలుగా ఆ ఇంట్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళ సాక్ష్యాలు వింటున్నప్పుడు నేను చాలా సంతోషించాను. అవును, నా పిల్లలు కూడా సేవకులే అవ్వాలని చెప్పి అప్పుడు నేను తీర్మానం చేసుకున్నాను. ఎన్ని కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులైనా పర్వాలేదు, మేము మంచి సేవ చేయాలి, మా పిల్లలు కూడా సేవ చేయాలని చెప్పి నేను అనుకున్నాను.